IPL two thousand twenty ఫైవ్లో ఇవాళ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, రాజస్థాన్ రాయల్స్ మధ్య పోటీ జరగనుంది. బెంగళూరు వేదికగా రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు నుంచి మ్యాచ్ జరగనుంది. ఇరు జట్లు ఇప్పటివరకు ముప్పై మ్యాచ్లు ఆడగా ఆర్సీబీ పదహారు, రాజస్థాన్ పద్నాలుగు గెలిచాయి. ప్రస్తుతము పాయింట్ల పట్టికలో బెంగళూరు నాలుగు, ఆర్ఆర్ ఎనిమిదో స్థానంలో ఉన్నాయి. ఈ సీజన్లో ఇప్పటివరకు ఆర్సీబీ తన సొంత గ్రౌండ్లో గెలవలేదు. అటు ఆర్ఆర్ గెలవాల్సిన మ్యాచ్లో చేతులు చేజేతులా ఓడుతుంది. ఆ జట్టు కెప్టెన్ శాంసన్ నేటి మ్యాచ్కు దూరం కానున్నట్టు సమాచారం. R C B R R I P L two thousand twenty five match Chinnaswamy స్టేడియంలో జరుగుతుంది. చివరిసారిగా ఈ రెండు వైపులా ఐపీఎల్లో కలుసుకున్నప్పుడు ఆర్సీబీ ఆర్ఆర్ను జైపూర్ వద్ద తొమ్మిది వికెట్లతో ఏకపక్ష పోటీలో ఓడించింది. ఈ సీజన్లో ఆర్సీబీ ఇంకా ఇంటి మ్యాచ్లో గెలవలేదు. అయితే ఆర్ఆర్ విజయం కోసం నిరాశగా ఉంది. నాలుగు వరుస నష్టాలను చవిచూస్తుంది. బెంగళూరులో జరగనున్న ఈ మ్యాచ్కి ఆర్ఆర్ కెప్టెన్ సంజు శాంసన్ దూరంగా ఉంటాడని సమాచారం. ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో పంతొమ్మిది బంతుల్లో ముప్పై ఒక్క పరుగుల వద్ద కుడిచేతి వాటం బ్యాట్స్మెన్ సైడ్ స్ట్రెయిన్ కారణంగా రిటైర్డ్ అయ్యాడు. రిషబ్ పంత్ లక్నో సూపర్ జైంట్తో జరిగిన చివరి మ్యాచ్కు శాంసన్ దూరమయ్యాడు. రైట్, ఇక డిబేట్కి సంబంధించి అనలిస్ట్ సుధీర్ సార్ లైవ్లో ఉన్నారు. Sir, hi sir, good morning.
Hi Anil గారు, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత.
Fine sir, thank you sir. Sir, ఈరోజు చూడవచ్చు ఐపీఎల్లో Royal Challengers and Rajasthan Royals ఎలా ఉంది సార్ పోటీ?
I think మీరు చెప్పారు కదా హెడ్లైన్స్ లో, ఇప్పటి వరకు రాజా you know royal Challengers Bengaluru ఒక్క మ్యాచ్ కూడా గెలవలేదు హోమ్ క్రౌడ్ ముందు. వాళ్ళ ఫైవ్ విన్స్ అన్ని కూడా అవుట్ సైడ్ you know బెంగళూరే వచ్చాయి. సో I think ఆ జింక్స్ నుంచి వాళ్ళు బయటకు వస్తారా ఈ రోజు? Because it's not an easy match. ఎందుకంటే రాజస్థాన్ కూడా కొంచెం హంగర్ ఎక్కువగా అయిపోయింది, వరుసగా మ్యాచెస్ ఓడిపోతున్నారు. అండ్ that వీళ్ళు ఫోర్త్ పొజిషన్ లో ఉంటే వాళ్ళు ఎయిత్ ఎయిత్ పొజిషన్ లో ఉన్నారు. సో వాళ్ళకు ప్రతి మ్యాచ్ లో విక్టరీ మ్యాండేటరీ అయిపోయింది. And R C B of course can still afford you know couple of losses, but ఇప్పటి నుంచి మాత్రం ఓడిపోతే ప్రెషర్ అనేది పెరుగుతుంది కనుక హోమ్ క్రౌడ్ ముందు వాళ్ళు మ్యాచ్ గెలవాల్సిందే. అండ్ ఆడినటువంటి త్రీ మ్యాచెస్ లో I was there two matches నిజంగా Anil. Last match of course you know వర్షం కారణంగా అఫ్ కోర్స్ అక్కడ టాస్ అడ్వాంటేజ్ కనబడింది. పంజాబ్ టాస్ గెలిచారు and they asked R C B to bat first. Actually అక్కడ డెఫినెట్లీ అడ్వాంటేజ్ కనబడింది, because match start అయింది నైన్ ఫార్టీ ఫైవ్ స్టార్ట్ అయింది అండ్ ట్వెల్వ్ థర్టీ వరకు కొనసాగింది. సో మిగతా మ్యాచెస్ లో కూడా మీరు చూసినట్లయితే రజత్ పతిదార్ చెప్పాడు కదా, అంటే అసలు యాక్చువల్ గా టాస్ గెలవకపోవడం అనేది అనేది కూడా ఒక డిసడ్వాంటేజ్ అవుతుంది. ఎందుకంటే మీకు బెంగళూరులో జనరల్ గా ఏ టీమ్స్ అయినా కానీ చేజింగ్ చేయడం ఇష్టపడుతుంటాయి, because the wicket gets better actually. First కొంచెం స్లోగా ఉంటుంది, ఆ తర్వాత you know it gets better అని చెప్పి ఒక ప్రతిసారి కూడా టాస్ గెలిచిన వాళ్ళు బౌలింగ్ తీసుకుంటుంటారు. అండ్ అలాగే జరిగింది కూడా ఇప్పటి వరకు. బట్ నేనేమనుకుంటానంటే ఈ రోజు టాస్ మనం పక్కకు పెట్టినట్లయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఒక డిఫరెంట్ అప్రోచ్ తోటి బరిలోకి దిగాలి. కొంచెం అగ్రెషన్ కూడా అవసరం అండి. ఇంకా అగ్రెషన్ వాళ్ళలో రానట్టుగా కనబడుతుంది టాప్ ఆర్డర్లో. ఎందుకంటే of course they are playing well actually, winning matches, but అది సరిపోదు. ఎందుకంటే మీరు చూడండి, Phil Salt last two matches లో ఫస్ట్ ఓవర్ లోనే అవుట్ అయిపోయినాడు. ఇచ్చినప్పుడు మంచి స్టార్ట్ ఇస్తున్నాడు, మంచి పార్ట్నర్షిప్స్ కూడా కోహ్లీతో కలిసి నమోదు చేశాడు. బట్ అది నేనేమనుకుంటానంటే ఒక ఓపెనర్ నుంచి వచ్చేది సరిపోదు. మీరు చూడండి, ఈ రోజు గుజరాత్ టైటన్స్ ఎందుకు టాప్ లో ఉన్నారు, ముంబై ఎందుకు కంబ్యాక్ చేయగలుగుతున్నారు, రోహిత్ శర్మ టాప్ లో చక్కగా ఆడడం తోటి మళ్ళీ వాళ్ళు కంబ్యాక్ చేయగలుగుతున్నారు. అట్లాగే Sai Sudharsan has been fantastic in this tournament, four five fifty సాధించాడు. తర్వాత శుభ్మన్ గిల్, ఇద్దరు కలిసి మీరు చూడండి, ఏ ఇద్దరిలోనైనా కానీ కనీసం ఒక ప్లేయర్ అయినా ఫిఫ్టీన్ సిక్స్టీన్త్ ఓవర్ వరకు ఉంటున్నారు. అట్లా అట్లా ఉండకపోయినట్లయితే మీకు రన్స్ రావు, సెట్టింగ్ చేసేటప్పుడు చేజ్ చేసేటప్పుడు కష్టం అవుతుంది. సో ఆర్సీబీ నేను అనుకుంటాను ఓడిపోయేటప్పుడు అవే కొన్ని వాళ్ళకు వీక్నెసెస్ కనబడ్డాయి. బట్ ఓవరాల్ గా it's okay, it's been good tournament for them. But home crowd ముందు గెలవడం అనేది అనిల్ ఈ రోజు చాలా ఇంపార్టెంట్ వాళ్ళకు, because ఈ హోమ్ జింక్స్ అనేది వాళ్ళను కపుల్ ఆఫ్ సీజన్స్ నుంచి వెంటాడుతూనే ఉంది and they have to come out of it today.
Sir చూడొచ్చు, ఆర్సీబీ ఇప్పటివరకు బయట మ్యాచ్లలో మాత్రం బాగానే, అంటే బయట స్టేడియంలో బాగానే గెలుస్తుంది. హోమ్ గ్రౌండ్కి వచ్చేసరికి గెలవలేని పరిస్థితి. అంటే ఈ రోజు కూడా అలానే ఉందని చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే హోమ్ గ్రౌండ్ ఆర్సీబీ వాళ్ళకి గండంగా మారిందనుకోవచ్చా?
Yeah, that used to happen with Sunrisers Hyderabad, Deccan Chargers. I remember చాలా పూజలు చేయించారు, చాలా you know prayers, ఒక పర్టికులర్ సీజన్ లో ఒక్క విన్ కూడా లేకుండే అసలు యాక్చువల్ గా. అండ్ ఆ తర్వాత చాలా చాలా you know ఎన్నో ఎన్నో చేయాల్సి చేయాల్సి వచ్చింది. అండ్ ఆ తర్వాతనే మెల్లమెల్లగా స్టార్ట్ అయింది వాళ్ళ యొక్క విక్టరీస్ అని చెప్పి హైదరాబాద్ లో. సో ఈవెన్ ఇంటర్నేషనల్ మ్యాచెస్ లో కూడా అట్లాగే అయ్యేవి. సో ఒక్కొక్కసారి అలా అవుతుంటుంది కొన్ని ప్లేసెస్ లో. You know I mean home crowd ముందు కొంచెం ప్రెషర్ అంటారా మీరు, I think you don't know, but you know they have not won and is true. మీరు అన్నట్టుగా త్రీ మ్యాచెస్ లో త్రీ డిఫీట్స్ ఉన్నాయి. అండ్ త్రీ టైమ్స్ కూడా నేనేమనుకుంటానంటే త్రీ మ్యాచెస్ లో కూడా టాస్ అనేది కొంచెం కీలకంగా మారింది. మీరు చూడండి, ఫస్ట్ మ్యాచ్ లో కూడా ఇక్కడ I think వాళ్ళు గుజరాత్ ఆడినప్పుడు గుజరాత్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఇచ్చారు అండ్ తక్కువ స్కోర్ కట్టడి చేశారు. Same thing happen next. And last match అయితే వర్షం కారణంగా అఫ్ కోర్స్ you know కుదించాల్సి వచ్చింది ఫోర్టీన్ ఓవర్స్ కు. అండ్ అప్పుడు కూడా టాస్ ఓడిపోవడం ఒక బిగ్ డిసడ్వాంటేజ్ చెప్పింది, because when the wet conditions are wet, outfield is wet, కొంచెం స్లగిష్ గా ఉన్నప్పుడు ఏ కెప్టెన్ అయినా కానీ టాస్ గెలిచిన తర్వాత ఇమీడియట్ గా బౌలింగ్ తీసుకోవడం చూస్తుంటాం. అండ్ అది కొంచెం లక్ అయిపోయింది. సో ఆ లక్ అనేది కూడా నేను మీకు అవసరం ఉంటుంది ఇంపార్టెంట్ మ్యాచెస్ లో, ఇంపార్టెంట్ ప్లేసెస్ లో ముఖ్యంగా. అండ్ బెంగళూరు లాంటి ప్లేస్ లో because I think you know luck plays key role అండి. అండ్ ఎందుకంటే మాక్సిమం టీమ్స్ చేసింగ్ ఇష్టపడుతుంటారు, but if you are batting first always remember Anil, చాలా పెద్ద స్కోర్ చేయాలి. చూశాం కదా sun Risers Hyderabad last time ఇక్కడ ఆడినప్పుడు టూ ఎయిటీ సెవెన్ టోర్నమెంట్ మొత్తంలో కూడా హైయెస్ట్ స్కోర్ చేశారు. ఆ తర్వాత దాన్ని చేజ్ చేయడానికి వాళ్ళు ఎంత కృషి చేశా కానీ, ఎన్ని బిగ్ ఓవర్స్ వాళ్ళకి వచ్చా కానీ టూ సిక్స్టీ ప్లస్ వరకే వాళ్ళు చేయగలిగారు. Dinesh Karthik was brilliant towards the end, but చేరుకోలేకపోయినారు. So first batting చేసినట్టయితే బిగ్ స్కోర్ చేయాలి, బట్ బిగ్ స్కోర్ చేయడం లేదు వాళ్ళు అసలు యాక్చువల్గా హోమ్ గ్రౌండ్ ముందు. అండ్ ఫిల్ సాల్ట్ రోల్ నేను అనుకుంటాను అది సరిపోతుంది. Is batting well, it's okay, giving good starts, but first ఓవర్లో లాస్ట్ టూ మ్యాచెస్లో ఫస్ట్ ఓవర్ అవుట్ కావడం అనేది చాలా ప్రెషర్లోకి తీసుకొచ్చింది. Kohli played well of course in the last match, so they won actually. And Padikkal కూడా మెల్లమెల్లగా ఫామ్ లోకి రావడం అనేది ఒక ప్లస్ పాయింట్ అయిపోయింది. But otherwise you know Salt లాంటి ప్లేయర్ ఒక బిగ్ ఇన్నింగ్స్ ఆడాలి. అండ్ చూడండి, అంటే ఇంగ్లాండ్ ప్లేయర్స్ నుంచి మీకు ఎక్కువగా కంట్రిబ్యూషన్ లేదు ఈ సంవత్సరం. ఒక బట్లర్ ఒక్కడే బద్మానంగా ఆడుతున్నాడు. Salt is okay, I mean I'm not totally అతన్ని writing him off actually. But Livingstone drop చేయాల్సి వచ్చింది. లివింగ్స్టన్ ప్లేస్ లో ఇప్పుడు రొమారియో షెపర్డ్ ఆడించారు లాస్ట్ మ్యాచ్ లో, ఒక వికెట్ తీశాడు. బ్యాటింగ్ అఫ్ కోర్స్ అవకాశం రాలేదు because Kohli and you know Patidar this Padikkal played well actually Rajasthan Royals తోటి. సో ఇప్పుడు బ్యాక్ మళ్ళీ వచ్చి కపుల్ ఆఫ్ డేస్ తర్వాత ఇక్కడనే ఆడుతున్నారు కనుక I think it's going to be a tough match for them. But big relief ఏంటంటే మీరు చెప్పారు కదా హెడ్లైన్స్ లో, సంజు సామ్సన్ లేకపోవడం అనేది I think రాజా ఆర్సీబీకి కొంచెం అది ఒక బిగ్ రిలీఫ్ అని చెప్పాలి. Because he's such a player, ఒంటి చేతితో మ్యాచెస్ గెలిపించేటటువంటి సత్తా ఉన్న ప్లేయర్, అతడు లేకపోవడం అనేది ఒక big blow. Of course Suryavanshi okay match ఆడాడు, you you know youngster, so ఇంకా అతన్ని మనం అజ్జలేం. బట్ సంజు సామ్సన్ లేకపోవడం అనేది నేను అనుకుంటాను రాజస్థాన్ Royals it's big blow and it's a big relief for R C B అండి.
సార్ సుధీర్ సార్, ఈరోజు జరిగే ఆర్సీబీ ఆర్ఆర్ జట్లు అంటే టాస్లో బ్యాటింగ్ ఎంచుకుంటే బెటరా లేదంటే బౌలింగ్ ఎంచుకుంటే బెటర్ అంటారా?
సి, ఇంతకుముందు మనం డిస్కస్ చేసినట్టుగా going by the stats there, going by the records actually chasing cannot be a bad this thing. But if you're batting first again, you know every time we keep saying the same thing, batting first చేసినప్పుడు కనీసం ఒక ట్వంటీ థర్టీ రన్స్ వాళ్ళు షార్ట్ అయినట్టుగా ఆడుతున్నారు ప్రతిసారి. ఇప్పుడు మనం చూసాం గుజరాత్ మ్యాచ్ అయినప్పుడు అట్లాగే జరగనుంది. అండ్ లక్నో కూడా మన put in to bat actually వాళ్ళు twenty runs they were short actually. One seventy one eighty దగ్గర వాళ్ళు వన్ ఫిఫ్టీ లోపు వన్ సిక్స్టీ లోపు కట్టడి చేయడంతో ఆ అడ్వాంటేజ్ పొందుతున్నారు బౌలింగ్ చేసినటువంటి. నిన్న ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ లో జరిగిన మ్యాచ్ లో కూడా అనదర్ ట్వంటీ థర్టీ రన్స్ కూడా పోయిన డిఫరెంట్ స్టోరీ అండి. ఎందుకంటే సిక్స్టీన్త్ ఓవర్ వరకు ఆడారు. సో అక్కడ నేను అనుకుంటాను టాప్ ఆర్డర్ కొలాప్స్ కావడం తోటి ఆ ఛాన్సెస్ లభించడం లేదు. And same thing is happening with R C B. R C B కూడా ఎప్పుడు కూడా మీరు సాల్ట్ ఒక మంచి స్టార్ట్ అందించినప్పుడే వాళ్ళు బిగ్ స్కోర్ చేయగలుగుతున్నారు అండ్ ఒక మంచి పార్ట్నర్షిప్ నమోదవుతుంది. సో నేనేమంటానంటే ఈ విరాట్ కోహ్లీ అండ్ సాల్ట్ ఇద్దరిలో కనీసం ఎవరైనా ఒక డిఫరెంట్ అప్రోచ్ తోటి బరిలోకి దిగాలి. ఎందుకంటే కనీసం ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్త్ ఓవర్ వరకు ఏ ఎవరైనా ఒకరు ఉండాలి ఓపెనర్స్, అప్పుడే మీకు రన్స్ వస్తాయి, చేంజ్ చేసేటప్పుడు ఈజీ అవుతుంది. So that's not happening for them. So toss let us leave it to the captains. But I think batting first it cannot be a bad this thing also on Bengaluru wicket. ఎందుకంటే మీరు రన్స్ స్కోర్ చేసే ఛాన్స్ ఉంటుంది కనుక put up a decent total, ఆటోమేటిక్గా ఆపోజిషన్ లో ప్రెషర్ వాళ్ళు ప్రెషర్లోకి వస్తారు చేంజ్ చేసేటప్పుడు. Because anything about two hundred అనేది చేంజ్ చేయడం కష్టం అవుతుంది. బట్ అటువంటి మ్యాచెస్ చూడలేదు ఇప్పటివరకు ఆర్సీబీ ఇక్కడ ఈ గ్రౌండ్ లో. ఫస్ట్ కపుల్ ఆఫ్ మ్యాచెస్ అట్లాగే కొనసాగాయి. అండ్ తర్వాత లాస్ట్ మ్యాచ్ అయితే వర్షం కారణంగా నైన్టీ ఫైవ్ మాత్రమే చేయగలిగారు fourteen overs. So that was I think you know not good from R C B's this thing camp.
సుధీర్ సార్, బెంగళూరులో చిన్నస్వామి స్టేడియం పిచ్ డ్యూ ఎలా ఉంటుంది సార్?
డ్యూ అంత ఎక్కువగా ఉండకుండా కానీ it's a very small ground. It's one of the smallest grounds in the world actually. Stadiums లో కూడా చాలా చిన్నగా ఉంటుంది, బ్యూటిఫుల్ గా ఉంటుంది of course. And side boundaries చాలా చిన్నగా ఉంటాయి అక్కడ. సో అందుకనే ఎక్కువగా మీరు చూడండి, అందుకనే ఎక్కువగా అక్కడ స్పిన్నర్స్ రోల్ ఎక్కువగా మీరు ప్లే చేయరు. ఎందుకంటే స్పిన్నర్స్ ను స్వీప్ చేస్తూ తర్వాత హిట్ చేయడం ఈజీ అవుతుంది. సో అక్కడ మాక్సిమం మీరు చూసినట్టయితే పేసర్స్ని ఎక్కువగా ఆడిస్తారు. సో ఆర్సీబీ ఈ సంవత్సరం కూడా వాళ్ళ టీంలో ఒక ఐకానిక్ స్పిన్నర్ ను ఇంక్లూడ్ చేయకపోవడానికి మేబీ బలమైన కారణం కూడా అదే. Because ఇక్కడ సెవెన్ మ్యాచెస్ ఎలా అయినా ఆడతాం, ఈ సెవెన్ మ్యాచెస్ లో కనీసం ఒక ఫైవ్ విన్స్ సాధిస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళు ఒక ఉద్దేశంతో వాళ్ళు పేస్ ని ఎక్కువగా పెంచుకున్నారు. ఇప్పుడు మీరు చూడండి, వాళ్ళ డిపార్ట్మెంట్ లో ఫారిన్ బౌలర్స్ అందరు కూడా మీకు హేజల్వుడ్ తర్వాత ఎంగిడి ఉన్నాడు, తర్వాత తుషారా అని శ్రీలంకన్ బౌలర్ ఉన్నాడు, అట్లాగే మీకు రొమారియో షెఫర్డ్ ఈ రోజు ఆడే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, అతడు కూడా మీడియం పేస్ బౌలింగ్ వేస్తాడు. తర్వాత ఇండియన్ బౌలర్స్ లో మీకు దయాల్ ఉన్నాడు, తర్వాత వాంగడే అని ఒక ఆల్రౌండర్ ఉన్నాడు, తర్వాత అట్లాగే మీకు భువనేశ్వర్ కుమార్. సో వాళ్ళు పేస్ డిపార్ట్మెంట్ ని ఎక్కువగా పెంచుకున్నారు. They have not concentrated on spin. And outside వాళ్ళకు Krunal Pandya and Suyash, they have done a good job so far. అంటే వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడల్లా కూడా వాళ్ళు మంచి బౌలింగ్ అయితే కొంచెం చేయగలిగారు, పర్వాలేదు. సో అందుకనే చిన్న గ్రౌండ్ కనుక ఇక్కడ పేసెస్ రోల్ బిగ్గరగా ఉంటుంది. So we to wait and see ఈ రోజు కాంబినేషన్ ఎలా ఉంటుందో చూడాలి. Because last match లోనైతే లివింగ్ స్టోన్ ఆడించలేదు, అండ్ ఈ రోజు కూడా షెఫర్డ్ తోటే ముందుకు వెళ్తారా లేకుంటే సడన్ గా ఏదైనా change, you know are they going to include any other foreigner, we don't know.
Sudheer sir, ఒక్కసారి నిన్న మనం జరిగిన ఎస్ఆర్హెచ్ కానీ ఎంఐ గురించి ఒకసారి చర్చించుకుందాం సార్. ఏంటి సార్, నిన్న అసలు హోమ్ గ్రౌండ్లో ఎస్ఆర్హెచ్ ఆ విధంగా అసలు గెలుస్తుందని ఎక్స్పెక్ట్ చేసిన టైంలోనే ప్రతిసారి ఈ విధంగా జరగడం వెనుక ఏదైనా కారణం?
Five yeah five matches Anil, మీరు అన్నట్టుగా two wins and three losses అంటే I think home advantage వాళ్ళు కూడా కోల్పోయినారు. అండ్ ఇంకొక టూ మ్యాచెస్ ఉన్నాయి ఇక్కడ, ఢిల్లీతో ఆడతారు, పంజాబ్తో. చాలా అది ఢిల్లీ తర్వాత I think they will play one more match here. So నేను అనుకుంటాను ఛాన్సెస్ అన్ని కూడా కోల్పోతున్నారు వాళ్ళు. అండ్ దాదాపుగా ఇప్పుడు పూర్తిగా సన్నగిలినట్లయితే, ఎందుకంటే నెక్స్ట్ సిక్స్ మ్యాచెస్లో సిక్స్ విన్స్ మీకు చాలా కష్టం అండి. సెవెన్ ఫైవ్ విన్స్ సరిపోవు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో టాప్లో ఉన్నటువంటి టీమ్స్కు మీరు చూడండి, టాప్లో సిక్స్లో కొనసాగే టీమ్స్కు త్రీ టీమ్స్కి అయితే ఖచ్చితంగా ఎయిట్ విన్స్ వచ్చేలాగా కనబడుతున్నాయి, అన్లెస్ ఏదైనా మిరకల్ జరిగితే తప్ప. బట్ మీకు గ్యారంటీడ్గా వాళ్ళు ఎయిట్ విన్స్ స్కోర్ చేసేలాగా కనబడుతున్నారు. సో అటువంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు sun Risers Hyderabad next six matches లో సిక్స్ గెలిస్తే తప్ప వాళ్ళకి ఛాన్స్ ఉండదు. It's a difficult task. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మర్చిపోదాం. బట్ మీరు అన్నట్టుగా నిన్న poor performance actually top order ఈ సంవత్సరం చాలా సార్లు కొలాప్స్ కావడం చూసాం. దానికి బలమైనటువంటి కారణం మనం ప్రతిసారి కూడా చర్చిస్తున్నాం అనిల్, you know ప్రతి డిస్కషన్ లో కూడా.
Yes sir, అవును
ఐ థింక్ మేనేజ్మెంట్ కు ఎందుకు అసలు యాక్చువల్గా ఇటువంటి ఐడియాస్ తట్టలో we don't know. Because top లో త్రీ లెఫ్ట్ హ్యాండెడ్స్ ఎప్పుడు కూడా మీకు వర్కౌట్ కాదు.
ఫస్ట్ మ్యాచ్ లో సెంచరీ చేసిన తర్వాత Ishan Kishan what's happened thirty three runs in the next seven matches అండి. మీరు జస్ట్ ఇమాజిన్ చేయండి. అండ్ నితీష్ కుమార్ రెడ్డి అంత డబ్బు పెట్టి తీసుకున్నారు అతన్ని, అంత నమ్మకం అతని పైన ఉంచారు. అండ్ సిక్స్ పాయింట్ ఫైవ్ అంటే you know it's good this thing auction లో అతనికి సెకండ్ డౌన్ అనేది రియల్ గా చెప్పాలంటే వర్కౌట్ కాలేదు, because extra responsibility ఉంటుంది and he doesn't like that. He likes freedom. అతడు వచ్చే సమయానికి కొంచెం ఫ్రీడమ్ ఉన్నట్లయితే స్ట్రోక్స్ ఆడగలుగుతాడు అండ్ అదే అతనికి ఇష్టం. బట్ అతడు వచ్చే సమయానికి ఆల్రెడీ టాప్ ఆర్డర్లో టూ త్రీ వికెట్స్ పడిపోవడం తోటి is actually feeling the pressure. దాన్ని స- చ- సరిగ్గా హ్యాండిల్ చేయడం లేదు. Test cricket is different. ఆస్ట్రేలియాలో ఆడాడు, లోవర్ డౌన్లో వచ్చి కూడా సెంచరీ చేశాడంటే అక్కడ మీకు టైం ఉంటుంది, you know మీకు you can take time, తర్వాత మీరు సింగిల్స్ తీసుకోవచ్చు. బట్ ఇక్కడ అట్లా కాదు కదా, ఇక్కడ మీకు టాప్ ఆర్డర్ కొలాప్స్ అయినప్పుడు మీకు కొంచెం యాక్సెలరేట్ చేయాల్సి ఉంటుంది, కౌంటర్ అటాక్ చేయాల్సి ఉంటుంది. And is not able to do. Yesterday try to do and catch out కావడం చూసాం మనం మిడాలో. సో అక్కడ ఆ రోల్ కూడా నాకు అసలు యాక్చువల్గా రియల్గా చెప్పాలంటే యాజ్ అన్ అనలిస్ట్గా నాకు అసలు అది అది కాలేదు, ఎందుకు వాళ్ళు కంటిన్యూ చేశారో తెలియటం లేదు. తర్వాత క్లాసెన్ బ్రహ్మాండంగా ఆడాడు. ఒకవేళ జస్ట్ ఇమాజిన్ చేయండి, మనం ప్రతిసారి అంటున్నాం, మనం పంజాబ్ తోటి టూ ఫార్టీ చేజ్ చేసేటప్పుడు క్లాసెన్ టాప్ ఆర్డర్లో తీసుకువచ్చారు కనుకనే వర్కౌట్ అయింది left right combination. Ishan Kishan తర్వాత జస్ట్ కొన్ని రన్స్ ఉన్నప్పుడే వచ్చాడు ఆ పర్టికులర్ మ్యాచ్ లో. బట్ ఇప్పుడు క్లాసెన్ లోవర్లో ఆడటంలో తోటి అతడు అసలు యాక్చువల్గా ఇంకా క్విక్ గా సాధించి ఇంకా అతనికి టైం ఉంటే ఇంకా కొన్ని రన్స్ కూడా స్కోర్ చేయగలుగుతాడు. మీకు అభినవ్ మనోహర్ అతని టాప్ ఆర్డర్లో ఆడించేది ఉండే తీసుకున్నప్పుడు నేను అభినవ్ మనోహర్ను తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే చాలా మంది ఏమన్నారంటే షమి షమీ నిన్న తీసుకోకపోవడానికి కారణం ఏంటంటే షమీని ఇంపాక్ట్ ప్లేయర్ గా ఆడిద్దాం అనుకున్నారు. ఒకవేళ బ్యాటర్స్ సెట్ అయ్యి మంచి స్కోర్ చేసినట్లయితే, మంచి స్కోర్ చేసే గ్రౌండే అది, మంచి స్కోర్ చేసే పిచ్, కనీసం వన్ ఎయిటీ వన్ నైన్టీ ఈజీగా పాసిబుల్ గా కనబడ్డాయి. అన్లెస్ అంటే వాళ్ళ కొలాప్స్ అయింది కనుక చేయలేకపోయినారు. సో ఆ ఆర్డర్ వాళ్ళు అసలు యాక్చువల్గా సెట్ చేయటం లేదు. And Abhishek has not been consistent. Travis Head కూడా నిన్న ఒక that's their approach, boom or bust లాంటి అప్రోచ్ ఉంది వాళ్ళది, అది ప్రతిసారి వర్కౌట్ కావటం లేదు. ఎస్టర్డే క్లియర్ గా కనబడ్డాయండి మిస్టేక్స్ అని కూడా. Shot selection was very very poor yesterday అని.
కానీ సార్ నిన్న క్లాసెన్ అంత స్కోర్ హాఫ్ సెంచరీ క్రాస్ చేసినా కానీ ఫలితం లేకుండా పోయింది, అంటే ఎస్ఆర్హెచ్ ఓడిపోవడం అనేది.
సరిపోండి. ఇప్పుడు మీకు వన్ ఫార్టీ స్కోర్, మీకు one eighty one ninety wicket మీద మీరు వన్ ఫార్టీ వన్ థర్టీ చేస్తే సరిపోవు అసలు.
అవును సార్, అవును సార్, అవును ఎక్స్పెక్ట్ చేశారు almost one eighty two hundred దాకా ఎక్స్పెక్ట్ చేశారు, but one fifty కూడా అనుకున్నారు, అది ఆడి వరకే సరిపెట్టుకున్నారు.
వన్ ఫిఫ్టీ ప్లస్ అనేది yeah yeah that's it. అదే మీరు అనుకున్నారు, అది కూడా మీకు ఆ స్కోర్లు సరిపోవు. కనీసం మీకు ఒక వన్ సెవెంటీ వరకు స్కోర్ చేస్తున్నట్లయితే you know bowlers కు కొంచెం ఫ్రీడమ్ అనేది ఉంటుంది.
అవును,
And that Cummins has been very expensive. Cummins ను కూడా నిన్న చాలా హిట్ చేయడం చూసాం. అండ్ రోహిత్ శర్మ ఎప్పుడైతే అటువంటి ఫామ్ లో ఉంటాడో you know మీకు మీకు ఇటువంటి స్కోర్ సరిపోదు వాళ్ళకు మీరు డిఫెండ్ చేసుకోవడానికి. అండ్ ముంబై బ్యాటర్స్ సడన్ గా వాళ్ళు ఫామ్ లోకి వచ్చారు.
ఎస్ ఎస్
వరుసగా విక్టరీస్ సాధిస్తున్నారు. So back to back wins అయిపోయినాయి వాళ్ళకు. హైదరాబాద్ అగెనిస్ట్ అయితే ముంబైలో ఓడించారు, ఇక్కడ ఓడించారు, అండ్ అంతకంటే మరొక మ్యాచ్ కూడా కూడా చెన్నై ఓడించారు. So it's been good come back for Mumbai Indians, as expected గానే జరుగుతుంది. మనం ఒక వన్ వీక్ ఎగో మనం డిస్కషన్స్ డిస్కషన్ చేసినప్పుడు అనిల్, లాస్ట్ ఫోర్ టీమ్స్ లో ఏదైనా టీమ్ కు ఛాన్స్ ఉంటుందా పైకి వెళ్ళడానికి అంటే we discuss that only Mumbai could have అని చెప్పి. అండ్ ముంబై అలాగే వాళ్ళు ఇప్పుడు ఫైవ్ విన్స్ తోటి ఉన్నారు. ఇంకా three wins next three six matches లో సాధించినట్లయితే ఫైవ్ మ్యాచెస్ లో that can happen also because many times it happen for them and వాళ్ళకు కూడా ప్లే ఆఫ్ ఛాన్సెస్ ఉంటాయి. సో ఇప్పుడు టాప్ లో ఉన్నటువంటి ఫైవ్ టీమ్స్ కు ఒక బిగ్ కాంపిటేటివ్నెస్ ఏర్పడింది ముంబై ఫామ్ లోకి రావడంతో. So I think we have to wait and see how it goes.
నిన్న ఎస్ఆర్హెచ్ కూడా చాలా తక్కువ స్కోర్ ఇచ్చింది సార్ ఎంఐకి. కానీ చూసుకుంటే ఓపెనర్ రికెల్టన్ ఒక లెవెన్ స్కోర్ చేసి వికెట్ పడిపోయింది. దాని తర్వాత ఇబ్బంది పడుతుంది అని అనుకున్నాం, కానీ ఇబ్బంది అనేది ఏం రాలేదు, ఎందుకంటే రోహిత్ అయితే టేక్ ఓవర్ చేసుకున్నాడు కాబట్టి.
Rickelton is been giving good, అంటే ప్రతి మ్యాచ్ లో అతను కూడా కన్సిస్టెన్సీ కనబడలేదు. But okay, I mean two hundred plus runs score చేశాడంటే సెవెన్ మ్యాచెస్ థర్టీ ఫార్టీ ఒకసారి ఫిఫ్టీ కొంచెం సపోర్ట్ అయితే ఉంది అతనికి. బట్ రోహిత్ ఫామ్ లో ఉంటే వాళ్ళకి చాలండి. వాళ్ళు రోహిత్ ఫామ్ లో ఉన్నాడంటే మిగతా వాళ్ళు ఎవరు ఫామ్ లో ఉన్నా లేకున్నా కానీ he does the job single handedly. Many times captain గా ఉన్నప్పుడు కూడా అలాగే ఆడేవాడు. అండ్ షాట్ సెలెక్షన్ మీకు కంపేర్ చేసినట్లయితే మీకు ముంబైతో it was very poor అండి. They waited for the balls, loose balls, ఆ తర్వాత హిట్ చేయడం చూసాం. అండ్ పవర్ ప్లేలో మీరు అన్నట్టుగా రన్స్ ఎప్పుడైతే రావో పవర్ ప్లేలో మీరు ఒక త్రీ ఫోర్ వికెట్స్ కోల్పోయి ఉంటారో థర్టీ ఫైవ్ ఫర్ ఫైవ్ అయిన తర్వాత మీకు ఇక ఛాన్స్ ఎక్కడ ఉంటుంది చెప్పండి. ఎయిట్ ఓవర్స్ అయిపోయినాయి అప్పటికే. అండ్ క్లాసెన్ కనీసం you know చివరి వరకు ఉండడంతో ఆ రన్స్ స్కోర్ చేశారు. But you know Rickelton Rohit combination పర్వాలేదు, మంచిగానే సెట్ అవుతుంది. And Suryakumar is in terrific form for them. And మెల్లమెల్లగా ముంబైకి జాక్స్ కూడా ఫామ్ లోకి వస్తున్నాడు. సో ఒక్కొక్క డ్రాబ్యాక్ అన్ని కూడా వాళ్ళు ఓవర్కమ్ అవుతున్నారు ముంబై. సో అందుకనే వాళ్ళకు వరుసగా విజయాలు ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఫైవ్ విన్స్ అయిపోయినాయి వాళ్ళకు. So five wins and next three wins three wins తోటి you know they can claim a place actually. And ఇప్పుడు టాప్ లో ఉన్నటువంటి teams they never expected this kind of comeback from Mumbai. But ఇప్పుడు వాళ్ళకు చాలా కాంపిటీషన్ తయారవుతుంది ముంబైలో గెలుస్తూ ఉండటంతో. So you never know.
Sir next మళ్ళీ ఇప్పుడు సిఎస్కే తోటి ఎస్ఆర్హెచ్ ఉంది, అది ఎక్స్పెక్ట్ చేయొచ్చా అందులో కూడా?
అది జస్ట్ రేపే ఆడుతున్నారు కదా, ఇప్పుడు ఇవాళ ట్రావెల్ అయి ఉంటారు ఆల్రెడీ, ఎయిర్పోర్ట్ లో ఉంటారు బహుశా, because tomorrow they are playing.
అవునవును
And C S K కూడా కొంచెం రెస్ట్ తీసుకొని మంచి ఇప్పుడు ఫ్రెష్గా ఉన్నారు. అండ్ వాళ్ళకు కూడా నేను అనుకుంటాను ఇప్పుడు హోమ్ గ్రౌండ్ అనేది హోమ్ గ్రౌండ్ అనేది ఈ సంవత్సరం పెద్ద అచ్చురాలేదు అని, ఎందుకంటే త్రీ మ్యాచెస్ ఆల్రెడీ ఓడిపోయినారు ఫోర్లో. So I think they will be very serious because ఇప్పటికే ఎప్పుడు ఓడిపోలేదు త్రీ మ్యాచెస్ వరుసగా కూడా. అండ్ ఫైవ్ మ్యాచెస్ కూడా వరుసగా I think in the history of I P L వాళ్ళు వరుసగా ఎప్పుడు ఓడిపోలేదు. అండ్ ఈ సంవత్సరం it's not been good for them. But only ఏంటంటే కొన్ని మెల్లమెల్లగా ప్లస్ పాయింట్స్ వాళ్ళకు ఈ సంవత్సరం ఉండడం ఏంటంటే ఇప్పుడు ఆయుష్ మాత్రే అని చెప్పి ఒక యంగ్స్టర్ ఆడించాడు మనం ముంబైలో థర్టీ ఫోర్ చాలా చక్కగా స్కోర్ చేశాడు. అండ్ అట్లాగే Noor has been good actually. Last match లో against Mumbai was expensive, but overall గా అతడు మంచి బౌలింగ్ కనబరిచాడు. వాళ్ళకు కూడా చేస్కి కూడా ముఖ్యంగా మనం చూసినట్టయితే I think seniors performance సరిగ్గా లేదు ఈ సంవత్సరం. Jadeja he played well in the last match, but overall గా his performance has been not good. Ball కానీ బ్యాట్ కానీ. Ashwin has been a failure total గా ఈ టోర్నమెంట్ లోనైతే. అతని పైన చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. అండ్ పతిరానా టోటల్ ఫెయిలియర్. అతడు కూడా అతడు కూడా ప్రతిసారి కూడా మంచి వికెట్లు తీయకున్నా కానీ కనీసం ఫోర్ ఓవర్స్ లో ట్వంటీ ట్వంటీ త్రీ రన్స్ కంటే ఎక్కువగా ఇవ్వడు. బట్ ఈ సంవత్సరం ఎక్స్పెన్సివ్ గా ఉన్నాడు, వికెట్లు తీయటం లేదు. Only Khaleel has done a better job for them medium pace department లో. బట్ మిగతా వాళ్ళందరూ కూడా నిజంగా చెప్పాలంటే డిసప్పాయింటింగ్ పర్ఫార్మెన్స్ కనబరిచారు. అండ్ మధ్యలో రితురాజ్ గాయక్వాడ్ you know injury కారణంతో దూరం కావటం, సో ఇప్పుడు లీడర్ గా ధోని పైన చాలా ప్రెషర్. ఓన్లీ థింగ్ ఏంటంటే ఈ సంవత్సరం నుండి ఈ యంగ్స్టర్స్ ను కొంచెం ఎంకరేజ్ చేస్తూ నెక్స్ట్ ఇయర్ వరకు వాళ్ళు కొంచెం స్ట్రాంగ్ గా చేసుకోవాలి. బట్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ లో I think ఇప్పుడు చూడండి, చెన్నై అండ్ హైదరాబాద్ ఆడుతున్నారు కనుక గెలిచిన మ్యాచ్ కు కొంచెం రే ఆఫ్ హోప్ ఉంటుంది. అండ్ ఓడిపోయిన మ్యాచ్ కి అయితే టోటల్ గా కొలాప్స్ అయిపోయింది. అంటే ఈ సంవత్సరం ఇక ఆశలు టోటల్ గా సన్నగిలినట్టే ఈ టూ టీమ్స్ కు.
అవును sir, come back to today match R C B and R R. Sir, R R bowling ఎలా ఉంటుంది sir?
Rajasthan bowling is good, but again you know Hasaranga and Theekshana ముఖ్యంగా has been very disappointing ఈ పర్టికులర్ టోర్నమెంట్ లో. అందుకనే ఈ రోజు బెంగళూరులో తీక్షణను కంటిన్యూ చేస్తారా లేకుంటే మాపాకా అని చెప్పి ఒక లెఫ్ట్ ఆర్మ్ పేస్మన్ ఉన్నాడు, సౌత్ ఆఫ్రికా ఫాస్ట్ బౌలర్, ఇప్పటి వరకు ఆడించలేదు. లాస్ట్ ఇయర్ ముంబైకి ఆడాడు couple of matches. He's got the pace actually and angle కొంచెం కొంచెం రోహిత్ మన విరాట్ కోహ్లీ లాంటి ఇబ్బంది కూడా పెట్టవచ్చు, because left arm pace man ఆడినప్పుడు అప్పుడప్పుడు కొంచెం తడబడుతుంటారు ఇండియన్ బ్యాటర్స్. ఈవెన్ వీక్నెస్ ఇతనికి సాల్ట్ కూడా ఉంది. సో నేను అనుకుంటాను అతన్ని ఆడిస్తారా, ఎందుకంటే Theekshana has disappointed everyone with the ball and మీకు బెంగళూరులో అంత పెద్ద స్పిన్ ఫేవరబుల్ కండిషన్స్ ఉండవు కనుక మీకు కావాలంటే రియాన్ పరాగ్ కెప్టెన్, ఇప్పుడు acting captain can bowl because Sanju, as we discuss, you know is not playing today. రాజస్థాన్లో ఉన్న రెస్ట్ తీసుకుంటున్నాడు ఆ ఇంజరీ కారణంగా. అండ్ వాళ్ళకి option Nitish Rana also can bowl. So Hasaranga ఒకటి సరిపోతాడు వాళ్ళకు. పేస్ డిపార్ట్మెంట్ పెంచుకునే ఛాన్స్ అయితే కనబడుతుంది. రాజస్థాన్ బౌలింగ్ లో మీకు Jofra Archer is done good job so far. Couple of matches లో కోర్స్ రన్స్ ఇచ్చా కానీ బట్ ఓవరాల్ గా అతని పర్ఫార్మెన్స్ చాలా చక్కగా ఉంది. ముఖ్యంగా పవర్ ప్లేలో వికెట్స్ తీస్తున్నాడు, రన్స్ తక్కువ ఇస్తున్నాడు. That is in fact plus point for them. Tushar Deshpande కొంచెం ఇంకా దాన్ని ఏమంటారంటే ఫామ్ కనబడలేదు అతనిది. And Sandeep is also okay for them actually, but Sandeep గురించి కూడా చాలా రన్స్ చూసాం ఈ సంవత్సరం. బట్ ఓవరాల్ గా వాళ్ళ బౌలింగ్ అటాక్ పర్వాలేదండి, బాగానే ఉంది, no doubt. I mean they got some good bowlers in in the squad.
Sir, ఈరోజు జరిగే మ్యాచ్లో రెండు జట్లలో ఎక్కువ గెలుపు అవకాశాలు ఎవ- ఎవరికి ఎక్కువ ఉంటాయి సార్?
ఆర్సీబీ ఆ జింక్స్ నుంచి బయటికి రావాలని, ఎందుకంటే నాకు అనిపిస్తుంది ఈ సంవ- ఈ రోజు కొంచెం వాళ్ళ నుంచి ఒక రిజువనేటెడ్ పర్ఫార్మెన్స్ చూసే ఛాన్స్ ఉంది. ఎందుకంటే త్రీ మ్యాచెస్ లో త్రీ ఓడిపోవడంతో crowd are not happy actually, and crowd before they become very angry. They have to win a match here and కొంచెం ఫ్రెష్ గా కూడా ఉన్నారు కనుక లాస్ట్ మ్యాచ్ లో మంచి విక్టరీ సాధించున్నారు. అండ్ that రాజస్థాన్నే ఓడించారు రాజస్థాన్ లో అన్న కాన్ఫిడెన్స్ వాళ్ళకు ఉంది. So I think that they should carry today. But again the For that to happen openers లో ఇద్దరు కూడా అంటే విరాట్ కోహ్లీ పర్వాలేదు కానీ బట్ మీకు సాల్ట్ స్టార్ట్స్ ఇచ్చి చివరి వరకు ఉండకపోవడం అనేది కూడా కొంచెం డిసప్పాయింట్. ఎందుకంటే సాల్ట్ ఉన్నట్లయితే మీకు రన్స్ ఎక్కువగా వస్తాయి. Virat of course you know chasing లో అద్భుతంగా ఆడుతుంటాడు, ఒక షీట్ యాంకర్ రోల్ ప్లే చేయగలుగుతాడు. బట్ సాల్ట్ కొంచెం కనీసం ఒక ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఓవర్స్ వరకు ఉన్నట్లయితే you know set చేసేటప్పుడు ఒక బిగ్ స్కోర్ వస్తుంది, చేజింగ్ అప్పుడు కూడా కొంచెం ఈజీ అవుతుంది జాబ్, అంత కష్టపడే అవసరం ఉండదు. So that they they have to take care of. ఎందుకంటే పడికల్ మెల్లమెల్లగా ఫామ్ లోకి వస్తున్నాడు, పటిదార్ is okay, Jitesh ఉన్నాడు వాళ్ళకు. ఈ రోజున షెఫర్డ్ ఆడించే ఛాన్స్ కూడా ఎక్కువగా కనబడుతుంది. సో వాళ్ళకు బ్యాటింగ్ లైన్ పర్వ కృణాల్ పాండ్యా వరకు పర్వాలేదు బ్యాటింగ్ లైన్, బట్ ఓపెనర్స్ నుంచి వాళ్ళకి ఏ స్టార్ట్స్ అయితే వరకు లభించాయో నేను అనుకుంటాను అవి సరిపోవండి. They have to you know bat better. ఎందుకంటే ఓపెనర్స్ నుంచి కనీసం వాళ్ళకు పవర్ ప్లేలో only six seven sixty seventy runs వస్తున్నాయి కానీ అవి సరిపోవు. దాన్ని కొంచెం ఇంక్రీజ్ చేసే ప్రయత్నం చేసినట్లయితే it can be good for them.
Sir, ఈరోజు ఆర్సీబీ ఒకవేళ బ్యాటింగ్ ఎంచుకుంటే స్కోర్ ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు sir maximum?
You know anything two hundred expect చేయొచ్చు అండి. It's big beautiful ground actually. And last three matches లో అంటే లాస్ట్ మ్యాచ్ లో అంటే let us forget because it rained and the match started at nine forty five, sluggish outfield కనుక రన్స్ ఎక్కువగా స్కోర్ చేయలేదు టీమ్స్ కూడా. Ninety five was not a good score actually. అక్కడ కనీసం one twenty one thirty R C B చేసినట్లయితే కొంచెం పంజాబ్కు డిఫికల్టీ ఉండేది, బట్ ఈజీగానే చేజ్ చేయగలిగారు. అండ్ మిగతా అంతకంటే ముందు జరిగినటువంటి matches I was there in Bengaluru, you know watching every match. ప్రతిసారి కూడా వాళ్ళు మంచి అవకాశాన్ని కోల్పోయినారండి అసలు యాక్చువల్గా. బ్యూటిఫుల్ బ్యాటింగ్ కండిషన్స్ లో తక్కువ స్కోర్ చేయడం అనేది కూడా I think batting failure కారణంగానే జరిగింది. అండ్ ఈ రోజు నేను అనుకుంటాను ఆర్సీబీ ఫస్ట్ బ్యాటింగ్ చేసా ఆర్ రాజస్థాన్ చేసా కానీ ఒక బిగ్ స్కోర్ అయితే చూసే ఛాన్స్ ఉంది. Maybe around one ninety even one eighty plus ఏదైనా కూడా సాధ్యంగా కనబడుతుంది నాకైతే.
సార్, కోహ్లీ ఈరోజు జరిగే మ్యాచ్లో హాఫ్ సెంచరీ క్రాస్ చేస్తాడు అనుకోవచ్చా?
Already scored four half centuries ఉన్న four five and is batting brilliantly.
అవును అవును
You know chasing అప్పుడైతే not out గా ఉంటూనే ఉన్నాడు, మనం చూసాం. మొన్న not out గా ఉన్నాడు, కోల్కతాలో not out గా ఉన్నాడు.
అవును
I think ఎక్కడ కూడా తడబట్టలేదు. In Punjab also he batted beautifully actually. But ఒకటి ఏంటంటే హోమ్ క్రౌడ్ ముందైతే ఇప్పటి వరకు డిసప్పాయింటింగ్ పర్ఫార్మెన్స్ చూసాం. And that too Patidar was not happy last match లో కూడా. ఇక్కడ ఆడినప్పుడు పంజాబ్ అగేనెస్ట్ నైన్టీ ఫైవ్ కు వాళ్ళు రెస్ట్రిక్ట్ చేయబడ్డప్పుడు పటిదార్ టోటలీ you know తన యొక్క యాంగర్ ను క్లియర్ గా చూపించాడు కూడా మ్యాచ్ అయిపోయిన తర్వాత. ఎందుకంటే కోహ్లీ లాంటి ప్లేయర్స్ అంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఒక సిల్లీ షాట్ కి ఎప్పుడు కూడా అవుట్ కాకూడదు. ఒక మంచి బాల్ పడ్డప్పుడు అవుట్ అయినాము అంటే ఏదన్నా దానికి అర్థం ఉంటుంది. బట్ అంత టన్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ప్లేయర్ ఏదో జస్ట్ రెక్లెస్ గా షాట్ ఆడి అవుట్ అయినట్లయితే నోబడి will like అండి ఎవరైనా కానీ. Because అప్పుడే మీకు ప్రెషర్ అనేది క్రియేట్ అవుతుంది, దాని నుంచి బయటకు రావాలంటే కష్టం అవుతుంది. So I think we can expect we can expect good score from Kohli today because ఈ అతనికి ఆ ప్రతిసారి కూడా దాన్ని ఏమంటారంటే కసి తీసుకునే ఒక గుణం ఉంది కనుక you can see a different Kohli today in Bengaluru. He's played well outside Bengaluru, but బెంగళూరులో కూడా ఒక మంచి ఛాన్స్ ఉంది ఈ రోజు.
Right sir, thank you sir, లైవ్లో జాయిన్ అయినందుకు, క్రికెట్ గురించి చర్చించినందుకు thank you.
Thank you.